మేడారం మినీ జాతరకు ముహూర్తం సమీపిస్తోంది. ఫిబ్రవరి 12 నుంచి 4 రోజుల పాటు మినీ జాతర ఘనంగా జరగనుంది. వనమంతా జనంతో కోలాహలంగా మారనుంది. చిన్న జాతర ఏర్పాట్లపై అధికార యంత్రాంగం దృష్టి సారించింది. మేడారంలో శాశ్వత ప్రాతిపదికన నిర్మాణాలు చేసేందుకు సంకల్పించిన ప్రభుత్వం వచ్చే మహాజాతరలోపు పనుల్ని పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించింది.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర, తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ చిన్న జాతరకి రంగం సిద్ధమవుతోంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ఫిబ్రవరి 12 నుంచి జాతర ప్రారంభం కానుంది. మహాజాతర జరిగిన మరుసటి ఏడాది చిన్న జాతర నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. వచ్చే నెల 12 నుంచి 15 వరకు 4 రోజుల పాటు జరగనున్న జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. ఇప్పటికే మేడారానికి భక్తుల తాకిడి అధికంగా ఉండడంతో అధికారులు సత్వర చర్యలు చేపడుతున్నారు. భక్తులు జంపన్న వాగులో స్నానం ఆచరించి అమ్మవార్లకి కానుకలు సమర్పించి చల్లంగా చూడాలంటూ మొక్కులు చెల్లించుకుంటున్నారు.
హైదరాబాద్ లాలాపేట నుంచి వచ్చాను. ఇక్కడ మేడారంకి రావడం ఫస్ట్ టైం. ఎట్లుంటుందో అనుకున్నాను కానీ వచ్చాక చాలా మంచిగా అనిపించింది. నేను మొక్కానమాట, ఇప్పుడు కోరికలు నెరవేరుతూ వస్తానని. సో మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను, అమ్మవారు మళ్ళీ పిలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడికి థర్డ్ టైం రావడం చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. అమ్మవారు చాలా పవర్ఫుల్. చాలాసార్లు మా డాడీ అందరం కలిసి వచ్చినాం, బాగుంది ఇక్కడ.
మేము ఇప్పుడు 40 సంవత్సరాల మేడారం కాబట్టి రాను రాను జనాలు పెరుగుతుర్రు కానీ తగ్గే లేదు. మంచిగా రోడ్లు కూడా మంచిగా వేసిండ్రు, అన్ని సౌకర్యాలు కల్పిస్తుర్రు. సంతోషంగా సమ్మక్క సారక్కకు జై.
మేము ఇక్కడ సమ్మక్క సారక్కకి మొక్కితే ఆ జాతర రోజే మాకు మనమరాలు పుట్టింది. ఇప్పుడు 13 సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ కంటిన్యూగా వస్తూ ఉంటాం మేము ఇక్కడ.
ప్రతిసారి వస్తాం మేము. మన వాళ్ళకు కూడా వెళ్తాం, స్నానం చేస్తాం, ఇక్కడికి వస్తాం, దర్శనం చేసుకుంటాం, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వస్తే అమ్మవారిని దర్శించుకుంటే అంత సంతోషం అనిపిస్తుంది.
మినీ జాతర కోసం ప్రభుత్వం ఇప్పటికే 3.86 కోట్లు కేటాయించగా దేవాదాయ శాఖ మరో కోటి విడుదల చేయనుంది. జంపన్నవాగు, అమ్మవారి గద్దెల వద్ద భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. జాతర సమయంలోనే కాకుండా మిగిలిన రోజుల్లో భక్తుల రాక పెరుగుతుండటంతో మేడారం పరిసరాలు నిత్యం జాతరగా మారుతున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుండటంతో శాశ్వత ప్రాతిపాదికన ఏర్పాట్లపై సర్కార్ ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటికే కొన్ని పనులు కొనసాగుతుండగా 1,50,00,000తో నిర్మించిన పూజారుల అతిథి గృహం పనులు చివరి దశకు చేరుకుంది.
ముఖ్యంగా ఇప్పుడు మనం గంగారం మండలం ఉన్నాం. ఈ గంగారం మండలానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఉన్నది. సమ్మక్క సారలమ్మ భర్త అయినటువంటి పగిడిద్దరాజు కొలువు తీరినటువంటి మరి పూనుగండ్ల గ్రామం వేదికగా కూడా ఈసారి పెద్ద ఎత్తున మినీ జాతర నిర్వహిస్తాం. అట్లనే అటు బయక్కపేటలో కానీ, మేడారంలో, ఐలాపురంలో, మరి కొండాయిలో, ఇవన్నీ ప్లేస్లలో, ఇటు గుంజేడు కూడా మన ముసలమ్మ జాతర కూడా ఉంటుంది. అన్ని జాతరలకు ప్రాధాన్యత ఇచ్చి ముందే మరి నిధులు కూడా విడుదల చేసి పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. రాబోయే మెయిన్ జాతర కూడా ఇప్పటి నుంచే వర్క్స్ కూడా మొదలుపెట్టి రోడ్డు వైండింగ్ కానీ లేదా షెడ్యూల్ కానీ ఇవన్నీ కూడా మేడారంలో ఆల్రెడీ స్టార్ట్ చేసినాము. ఈసారి ఇంకా రాబోయే కాలంలో మంచిగా జాతర నిర్వహించుకోవడం కోసం ముందస్తుగానే ప్రణాళికతో వెళ్తా ఉన్నాం. మినీ జాతర కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. మినీ జాతరకు మేడారంలో మరి ఏర్పాట్లు కూడా అన్ని స్టార్ట్ అయినాయి. మరి పగిడిద్దరాజు దేవాలయాన్ని కూడా పూర్తి స్థాయిలో ఆధునీకరిస్తాం. వచ్చేసారి వరకు చాలా మార్పులు మీరు చూస్తారు, చాలా బ్రహ్మాండంగా చేస్తాం.
బాత్రూములు, వంటశాల, రోడ్డు ఇవన్నీ నిర్మాణం చేయడం జరుగుతున్నది. పర్మనెంట్ గా ఒక 16 రూములు నిర్మాణం చేయడం జరిగింది. ఒక్కొక్క రూమ్ లో ఒక 15 నుండి 20 మంది పూజారులు నిద్రించవచ్చు. ఈ జాతరకు ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ముందు మేడారానికి భక్తులు ఎప్పుడు ఎంతమంది వచ్చినా ఎలాంటి ఇక్కట్లు లేకుండా ఉండాలన్న నిశ్చయంతో ప్రభుత్వం మేడారం పరిసరాల్లో వేగంగా అభివృద్ధి పనులు చేపడుతోంది.